బార్డర్లో టెన్షన్, కవ్వింపు చర్యలకు దిగుతున్న పాక్ బలగాలు, టెర్రరిస్టుల భరతం పడుతున్న ఇండియన్ ఆర్మీ, బందిపోరాలో ఎన్కౌంటర్, లష్కరే కమాండర్ హతం. అయితే నిన్న లష్కరే తోయిబాకు సంబంధించిన వాళ్ళ అధ్యక్షుడు ఈ ఎన్కౌంటర్, అది ఈ దాడులు మేము చేయలేదని వాడు ఒక వీడియో రిలీజ్ చేసిండు. మరి వాడేమో అసలు మేము దాడులకు దిగలేదు, మా ప్రమేయం లేదు, ఇది బీజేపీ ఒక సెంటిమెంట్ కోసం వాడుకుంటుంది, ఒకవేళ మేము దాడి చేస్తే ఖచ్చితంగా మేమే దాడి చేసినామని ప్రకటించేటోళ్ళం, కానీ మా ప్రమేయం లేకుండా మేము దాడిలో పాల్గొనకుండా మా సంస్థ ఈ కాశ్మీర్లో దాడులకు పాల్పడ్డది, లేకపోతే మా సంస్థ అక్కడ లోకల్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెర వెనుక సహకారం చేసింది అని మాకు దాన్ని అంటగడుతున్నారు. మేము ఏమాత్రం అందులో పాలు పంచుకోలేదు, ఆ పాపం మాకు లేదు అని ఈ లష్కరే తోయిబా అనే ఉగ్రవాద సంస్థకు సంబంధించిన హెడ్ నిన్న ఒక వీడియో రిలీజ్ చేసిండు. అదే నిన్న షార్ట్ లైట్ ఛానల్లో అన్నిట్లో కూడా టెలికాస్ట్ అయింది. మీరు ఒకసారి మీకు దొరికితే చూడండి. దాంట్లో వాళ్ళ హస్తం లేదన్నారు. మరి ఎవరు హస్తం ఉన్నదనేది కనిపెట్టవలసింది బీజేపీ ప్రభుత్వమే. పహల్గాం ఘటన వెనుక హఫీజ్ సయీద్ హస్తం, ఉగ్రమూకల ఏరివేతకు ముమ్మరంగా వేట, కాశ్మీర్లో అణువణువు జల్లెడ, అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కతాటిపైకి యావత్ దేశం ఖచ్చితంగా నిలబడతాం. ఇది మన దేశం, ఇది ఏ ఒక్కరి మీద దాడి జరిగినా దేశం మీద దాడిలాగానే దాన్ని చూడాలి. కాబట్టి ఇది మన మీద జరిగిన దాడి. ఈ సమయంలో అందరం ఇండియా ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వం కాదు, ఇండియా ప్రభుత్వానికి అండగా నిలవలసిన అవసరం ఉన్నది. మనము రాజకీయాలు చేసినప్పుడు బీజేపీ ప్రభుత్వం అంటాం కావచ్చు, కానీ పరాయి దేశం, శత్రు దేశం మన మీదకి వచ్చినప్పుడు ఇండియన్ ప్రభుత్వంగా మనం మన ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకొని మన కోసం యుద్ధం చేయమని చెప్పాలి. ఎంత బలుపాయి పాకిస్తాన్లకు, ఎంతున్నారు వీళ్ళు, వీళ్ళ కథ ఎంత.